చేసుకుని ప్రభుత్వం పేద రైతులన్నీ ఎవరు భూములు వాళ్ళకు భద్రంగా ఉండాలి, భద్రంగా ఉండటం కోసం అవకాశం ఉన్న చట్టాన్ని తేవాలని చెప్పేసి అసెంబ్లీలో చర్చ పెట్టుకుని మాట్లాడి మీ అందరం కూడా రైతుకి కావలసిన భద్రత, ఆయన కావున్న భూమికి కావలసిన గ్యారంటీ హక్కులని మనం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక తీర్మానం చేసి చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు గతంలో ఉన్న అనుభవదారుడు కాలం వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. విఆర్ఓ మళ్ళా వస్తారు, మీ భూములకు భద్రత ఉంటుంది. ఎక్కడ కూడా మన భూములు మన కళ్ళ ముందే ఎంఆర్ ఆఫీస్లో పోతే విఆర్ఓ అడిగితే ఎమ్మటే పాలన ఇచ్చారే, మళ్ళా ఆ పద్ధతి వస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. దీనికోసం దీనికోసం రైతులు మోసం చేసిన కేసీఆర్ ఇంటికి పంపిన పరిస్థితి. కాబట్టి ఈరోజు చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడున్నా కూడా మీకు అందుకోసం ఈ అవగాహన ఏంటంటే మీరు అందరూ ఏం చెప్తే అది మళ్ళీ సరి చేసుకోవడం కోసం. పట్టేదాని కాలం, అనుభవాల కాలం, చేర్పుల మార్పుల కాలం, ఇవన్నీ ఇప్పుడు మీరు అన్ని చెప్పిన పద్ధతులు, నువ్వు చెప్పిన పెద్ద ఆయన చెప్పిండు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకు అనుకూలంగా, రైతులకి అనుకూలంగా ఈ చట్టం, ఈ భూమి, ఈ హక్కు మనకి ఎట్లా ఉపయోగపడుతుందో ఆ రకంగా చేసుకోవడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. నిన్న మన నియోజకవర్గంలో జూలూరుపాడు జరిగింది, అది పూర్తి ఏజెన్సీ ఏరియా. అక్కడ కూడా ఆ రెవెన్యూ వాళ్ళకి ఏం చెప్పాలో, కలెక్టర్ గారికి ఏం చెప్పాలో అన్ని విషయాలు మాట్లాడడం. ఇక్కడ ఎందుకంటే అంత నాన్ ట్రైబ్స్ కాబట్టి ఏజెన్సీ ఇబ్బంది లేదు కాబట్టి చాలా చక్కగా మన భూములకు ఆ భద్రత కల్పించవచ్చు. ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఇబ్బంది ఏం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న ఎంఆర్ఓ గారు ఎప్పటికో గతంలో ఉన్నాయి ఆర్డీఓ గారు. ఏదైతే యావత్ తెలంగాణ రైతాంగం భయభ్రాంతుల్లో ఉన్న నేపథ్యంలో వాళ్ళ భూములు వాళ్ళ కనపడకుండా పోయిన సందర్భంలో
ల్యాప్టాప్ ల్యాప్టాప్లో
వాళ్ళకు భూములకు సంబంధించిన హక్కులు
ల్యాప్టాప్
అందుబాటులో లేకుండా పోయిన పరిస్థితిలో కూడా మనం అందరం గత ప్రభుత్వం మనం చేసిన మోసాన్ని పోరాటం చేసిన పరిస్థితి మనం అందరం చూసాం.
మౌజ్ మీద
గతంలో
మౌజ్ మీద ఎట్టాను.
ఆనాడు ఇందిరాగాంధీ గారు గరీబీ హటావ్, రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహరావు గారు, రాజశేఖర రెడ్డి గారు, వీరందరూ కూడా చిన్న చితక పేద రైతాంగానికి సంబంధించిన భూములని భద్రంగా ఉండాలనే చట్టాలు, రెవెన్యూ చట్టాలు ఉండే దాని నమూనా, పట్టా పాస్ పుస్తకాలు, పహానీలు చాలా గొప్పగా చట్టం తయారు చేసిన పరిస్థితి. కాకుండా ఎక్కిన భూములు వీటన్నిటికి కూడా ఎంజాయ్మెంట్ సర్వే పరిష్కారం ఒకటే మార్గం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. కాబట్టి దీని అన్నిటికీ గారు, ఎంఆర్ఓ గారు మీకు వీఆర్ఓలు వస్తారు కాబట్టి ఆ ఇబ్బంది ఏం లేదు. కాబట్టి.